నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నర్సాపురం గ్రామంలో తెలుగు యువత ప్రధాన కార్యదర్శి బడుగు శివకుమార్ ఆధ్వర్యంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ అభిమానుల మధ్య కేక్ కట్ చేసి నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ యువగళం పాదయాత్రతో టీడీపీ కార్యకర్తలకు మనోధైర్యం నింపడంతో పాటు ప్రత్యర్థుల గుండెల్లో భయాందోళనలు రేకెత్తించారన్నారు. మంత్రి లోకేష్ నూతన కార్యాచరణలతో టీడీపీ కార్యకర్తలకు అండగా నిలిచారన్నారు. ఏఐ టెక్నాలజీ ద్వారా అనేక సేవలు తొందరలోనే రాష్ట్ర ప్రజలకు టీడీపీ ప్రభుత్వం అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గుడి సీనయ్య, తన్నీరు పెంచలయ్య, చేబ్రోలు పెంచలయ్య, కామలూరు శ్రీకాంత్, పట్టపు కోటేశ్వరరావు, చవడం చంద్రమోహన్, కామలూరు లోకేష్, మల్లాల సురేంద్ర, గుడి విష్ణు తదితరులు.
యువ నాయకులు యువ నాయకులు ఆంధ్రప్రదేశ్ IT మరియు మానవ వనరుల శాఖ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం నరసాపురం గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ ఈ సందర్భంగా మనం రెండు విషయాలు గుర్తు చేసుకోవాలి. దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఏ రాజకీయ ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి కార్యకర్తకి అండదండగా ఉంటున్న లోకేష్ బాబు గారికి సభ్యత్వం తీసుకుంటే ప్రతి కార్యకర్తకి చనిపో ప్రతి కార్యకర్త ప్రమాదవశాత్తు ఏదైనా మరణిస్తే ప్రతి కార్యకర్తకి నేను అండదండగా ఉంటానని చెప్పి భరోసా ఇచ్చి ఐదు లక్షల రూపాయల ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఏ రాజకీయ పార్టీ ఇవ్వలేనంతగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు గర్వించదగ్గ విషయం. అలాంటి గొప్ప పథకాన్ని తీసుకొచ్చినందుకు లోకేష్ బాబు గారిని ఈ సందర్భంగా మనం అభినందించాల్సిన విషయం. అదేవిధంగా మీరు చూడబోతే ఇంకొక నెల రోజుల్లో ఏదైతే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఏఐ టెక్నాలజీతో వాట్సాప్ ద్వారా అన్ని సర్వీసులు అందుబాటు తేవాలన్న ఒక లోకేష్ బాబు గారి దృక్పథంతో ఇలాంటి సర్వీసులన్నీ తీసుకొస్తున్నటువంటి నాయకుడు మన నారా లోకేష్ బాబు గారు. ఈ సందర్భంగా మనం లోకేష్ బాబు గారిని అభినందించాల్సిన విషయం. ఇంతటి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నరసాపురం గ్రామ ప్రజలకి, కార్యకర్తలకి అందరికీ నా ధన్యవాదాలు. ప్రతిపక్ష నాయకులకి రెడ్ బుక్ ఒక రెడ్ బుక్తో ప్రతిపక్షాలకి నిద్ర లేకుండా చేసిన నాయకుడు లోకేష్ బాబు గారు. యువగళం పాదయాత్ర చేయడం ద్వారా లోకేష్ బాబు ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తలకి అందరికీ దగ్గరయ్యారు.